Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే మా ఫ్యామిలీతో నేను అయితే ఇయర్ సంక్రాంతి పండుగ ప్రతి ఇయర్ లాగానే జరుపుకున్నాను. చాలా సరదాగా ఆనందంగా అయితే జరుపుకున్నాము. మేము అందరం కలిస్తే ఇట్లనే ఉంటాం. ఎంత బిజీగా ఉన్నా సరే పండగకి మాత్రం అందరం కలిసి ఒకే దగ్గర చేసుకుంటాము. ఈ ఇయర్ కూడా జరుపుకున్నాము. ఇక్కడ అయితే భోగి రోజు వాళ్ళు ముందు రోజు రాలేకపోయారు, అందుకనే వాళ్ళ గురించని మళ్ళీ మా ఇంటి దగ్గర మేమైతే భోగి మంట వేసుకొని దాని చుట్టూ తిరిగేసి డ్యాన్సులు చేస్తున్నాం. ఎవరికి తోచింది వాళ్ళు చేసుకుంటూ ఇట్లా ఎంజాయ్ అయితే చేసాము. పొద్దున్నే లేచి మా పిల్లలు అయితే ఇట్లా ముగ్గు అయితే పెట్టారు. తర్వాత అందరం కలిసి ఇక్కడైతే టిఫిన్ అయితే చేస్తున్నాం. ఉప్మా చేసాము ఆ రోజు.
మేమందరము కలిసే తింటాము ఒక దగ్గర ఉంటే.
పండగకి అందరూ కూడా కలిసి చేసుకుంటేనే చాలా ఆనందంగా సంతోషంగా ఉంటుంది. పిల్లలకు కూడా తెలుస్తుంది వాల్యూస్ అంటే ఏంటి అంటే వా ఫ్యామిలీ విలువలు అన్నీ తెలుస్తాయని మేమైతే అందరము ఎంత బిజీగా ఉన్నా సరే కలిసి చేసుకుంటాము. అట్లనే తర్వాత అయితే లోపల ఒక్కొక్కరు ఒక్కొక్క పని అయితే చేసుకుంటున్నాము. ఇక్కడ అయితే నేను కట్టెల పొయ్యి అయితే వెలిగిస్తున్నాను. చెప్పాను కదా మార్కెట్ నుంచి తీసుకొని వచ్చానని. మా అత్తమ్మ అయితే ఇక్కడ కూర్చొని చేసుకుంటుందని ఇక్కడ అయితే రెడీ చేస్తున్నా. ఎందుకంటే మా పిల్లలు అందరూ అన్నారు కట్టెల పొయ్యి మీద వంట చేయమని, ఎట్లయినా తీసుకొని వచ్చాను కదా అని అక్కడైతే రెడీ చేస్తున్నాను. ఇక్కడ తల ఒక పని అయితే అందరు చేస్తున్నారు చూడండి. మా ఆయన అయితే కైట్లకి రెడీ చేస్తున్నారు. మా అక్కడ అక్కడ మా అక్క అయితే బూరెలు చేయడానికి అయితే ఇట్లా బాల్స్ లాగా అయితే చేస్తుంది. ఇక్కడ ఇంకొక అక్క అయితే గారెలు చేయడానికి ఆనియన్స్ అవి వెయ్యాలి కదా దాంట్లోకి అవి చేస్తుంది. తర్వాత ఇక్కడ మా అత్తమ్మ వచ్చేసి ఆ బూరెలు ఆయిల్లో అయితే డీప్ ఫ్రై అయితే చేస్తుంది. చాలా బాగుంటాయి ఇవి. మా అత్తమ్మ దగ్గర నేను కూడా నేర్చుకున్నా, ఆమె చాలా బాగా చేస్తుంది. నాకు కూడా చాలా ఇష్టమైన స్వీటు ఇది. పెసరపప్పుతోని బూరెలు చేస్తారు కదా, చాలా బాగుంటుంది. ఇంకా కొంతమంది పైన ఏం చేస్తున్నారని చూపిస్తున్నా చూడండి. ఇక్కడ మా పొద్దు అయితే మెట్లు ఎక్కుతున్నాడు, దిగుతున్నాడు, ప్లేట్లు ఏమైనా తీసుకొని వచ్చి తింటున్నాడు. జే అయితే అక్కడ కైట్లు ఎగరేస్తున్నారు. తర్వాత మేమైతే సకినాలు అయితే చేసుకున్నాము. మా పిల్లలందరికీ చాలా ఇష్టము, బాగా నచ్చాయి. వాళ్ళు మంచిగా తిన్నారు. బియ్యం పిండి ఆ రోజు మార్నింగ్ చేసాం కదా అని ఇక చేసుకుంటామని రెడీ చేస్తున్నా. అదేని అయిపోయింది. ఇది చేసినాకైతే మేము అన్ని ప్రసాదాలు అన్నీ దేవుడి దగ్గర అయితే పెట్టుకున్నాము. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.